ఈరోజు మా తమ్ముడు
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మావయ్య వెజ్ నూడిల్స్ తెచ్చాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మావయ్య వెజ్ నూడిల్స్ తెచ్చాడు.
వేడి వేడిగా నూడిల్స్ అండి, టేస్టీ నూడిల్స్ వేడి వేడిగా.
మామ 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 మామ
వాన పడుతున్నప్పుడు బయట వేడి వేడిగా నూడిల్స్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. బాగుంది, టేస్ట్ కూడా బాగుంది, వేడి వేడిగా ఉంది.
అది కూడా ఈరోజు మా మావయ్య తెచ్చాడు నూడిల్స్, తెలుసా మీ ఫ్రెండ్స్?
My favourite.
మా మా
మా బ్రదర్ తీసుకొచ్చి ఇచ్చాడు నూడిల్స్, బాగుంది టేస్ట్ అయితే. మా ఏరియాలో ఒక చోట ఇది బాగా చేస్తారు నూడిల్స్. మీకు కూడా ఇలాగ నూడిల్స్ తినే అలవాటు ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Bye friends, wish you all.